హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నెలలో పంపిణీ చేయబోతున్న పెన్షన్ల పంపిణీకి సంబంధించి అలాగే రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి కొన్ని కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఎవరికి ఎప్పుడు పంపిణీ చేస్తారో, అలాగే హాలిడేస్ లో కూడా పంపిణీ చేస్తారా, అలాగే మనకు రేషన్ సరుకులు అనేది ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది, తీసుకుని వెళ్లే సమయంలో మనకు కొత్త కార్డు ఇస్తారా లేకపోతే పాత కార్డు ద్వారా తీసుకోవాలా అనే దానితో పాటు మనకు ప్రతి నెల 1వ తేదీన అందజేసే పెన్షన్లకు సంబంధించి కొంతమందికి 1వ తేదీన అందజేయబోతున్నారు. మిగిలిన వారికి 12వ తేదీన అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి టోటల్గా సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ 12వ తేదీన కొంతమందికి పెన్షన్లు అయితే అందజేయబోతున్నారు. వీటితో పాటుగా కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు ప్రస్తుత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేస్తున్న ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వీటన్నిటికీ సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే ViralVasu YouTube channel subscribe చేయడంతో పాటు డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ అంటే వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఇచ్చాను. అది కూడా మీరు ఒకసారి అయితే ఫాలో అవ్వండి. యూట్యూబ్లో కన్నా ముందుగానే టెలిగ్రామ్ ఛానల్ నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే ఆన్లైన్లో తక్కువ ధరకే షాపింగ్ అనేది ఎవరు చేయాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ ఇచ్చాను. 100 రూపీస్ లోపల అంటే 100 రూపాయల లోపల ఎవరైతే తక్కువ ధరకే షాపింగ్ చేయాలనుకుంటున్నారో తప్పనిసరిగా అందరూ ఆ యొక్క లింక్ అయితే ఫాలో అవ్వండి. మీకు నచ్చినట్లయితే ఫాలో అనేది అవ్వండి, లేకపోతే వదిలేండి. ఇదైతే ఫోర్స్ అయితే చేయట్లేదు. నేనైతే అందరూ తప్పనిసరిగా తాజాగా వచ్చిన ప్రతి ఒక్క షాపింగ్ సంబంధించిన తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ లింక్ అందులో నేనైతే షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన వాహనాలకు ఏదైతే ఈ పాస్ మిషన్లు ఉన్నాయో వాటి ద్వారా ఉన్న ఈ యొక్క లింకులు అంటే రేషన్ కార్డులకు సంబంధించిన ఆప్షన్లు మొత్తాన్ని తొలగించి ప్రస్తుతం రేషన్ డీలర్ల వద్దన్న ఈ పాస్ మిషన్లకు కొత్త వర్షన్ అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మాత్రమే రేషన్ సరుకులు అనేది రేషన్ డెలివరీకి సంబంధించి అంటే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక మీదట ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మాత్రమే ఈ యొక్క రేషన్ సరుకులు అనేది ఈ యొక్క అంటే మీకు ఏదైతే రేషన్ కార్డులో ఉన్న రేషన్ డెలివరీకి సంబంధించిన షాప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళి మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే 65 సంవత్సరాలు పైబడిన వారందరికీ సంబంధించి అలాగే ఇంటి వద్దకు వచ్చే రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి కూడా ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క రేషన్ డీలర్లే మీకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు అయితే మీకైతే తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకు ఆదివారం రోజు కూడా ఈ యొక్క రేషన్ షాపులు అనేది ఓపెన్ అనేది మీకైతే చేయబడతాయి. మీరు తప్పనిసరిగా ఆదివారం రోజు కూడా వెళ్ళి రేషన్ సరుకులు మీద అయితే తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే కొత్త కార్డులు కావచ్చు లేదా పాత కార్డులకు సంబంధించి మీరు ఎవరైనా సరే వేరొక ప్రాంతానికి వెళ్ళిపోయి ఉండి అక్కడ కనుక అడ్రస్ అనేది మార్చుకుని ఉండి అక్కడికి ఏదైనా సరే వెళ్ళి కనుక ఉన్నట్లయితే మీరు అక్కడే దగ్గరలో ఉన్న ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన ఏదైతే రేషన్ షాపులు ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీరు రేషన్ సరుకులు తీసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా మనకు ఈ యొక్క పథకాన్ని పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గమైన పిఠాపురం నుంచి ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. జూన్ 1వ తేదీన పవన్ కళ్యాణ్ గారి ఇలాకా అయిన పిఠాపురం నుంచే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పనిసరిగా మీకు దగ్గరలో ఏదైనా సరే ఈ యొక్క రేషన్ డెలివరీకి సంబంధించిన షాప్ అనేది ఉందో అక్కడికి వెళ్ళి మీరు రేషన్ సరుకులు మీరైతే తీసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుంచి రేషన్ షాపులో ఎంత స్టాక్ అనేది ఉంది, ఎంతమందికి డెలివరీ అనేది అయ్యాయి, ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అక్కడైతే ఇస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1,49,00,000 మందికి సంబంధించిన రేషన్ షాపులు అందరికీ సంబంధించి రేషన్ సరుకులు అనేది పక్కాగా డెలివరీ అనేది అయ్యే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టడం జరిగింది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆదివారం రోజులు కూడా రేషన్ షాపులు అనేది ఓపెన్ అనేది ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు రేషన్ సరుకులు మీరైతే తీసుకోవచ్చు. ఇకపోతే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని గ్రామ అలాగే వార్డు సచివాలయాలతో పాటు వాట్సాప్లో కూడా రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే జరుగుతున్నాయి. మీరు డైరెక్ట్గా సచివాలయానికి వెళ్ళి చేసుకోవాలనుకున్నట్లయితే చేసుకోవచ్చు. లేదా మేము సచివాలయానికి వెళ్ళలేమనుకున్నట్లయితే మీరు నేరుగా మీ యొక్క వాట్సాప్లోని మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది మీ యొక్క ఆధార్ నెంబర్తో మీరైతే చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ నేనైతే వీడియోలో అయితే చెప్పాను. అలాగే రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్న తర్వాత మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇచ్చాను. వాట్సాప్ ద్వారా రేషన్ కార్డుకి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి తప్పనిసరిగా మీరైతే చెక్ చేయండి. అయితే వాట్సాప్లో చాలా మంది రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లయితే ఎర్రర్ అనేది వస్తున్నట్లు కొంతమంది అయితే చెప్తున్నారు. ఆప్షన్ సరిగ్గా రావట్లేదని కొంతమంది చెప్తున్నారు. అలాగే అప్లోడ్ అనేది చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ రాలేదని కొంతమంది అయితే చెప్తున్నారు. వీటన్నిటికీ సంబంధించి ఆ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చాను. తప్పనిసరిగా మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది రేషన్ కార్డులకు సంబంధించి అలాగే రేషన్ డెలివరీకి సంబంధించి. ఇక పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా జూన్ 1వ తేదీ నుంచి పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుంది. అయితే కొందరికి మాత్రమే జూన్ 1వ తేదీన అందజేస్తారు. అలాగే మిగిలిన వారందరికీ సంబంధించి జూన్ 12వ తేదీన మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కొంతమందికి పెన్షన్లు అయితే పంపిణీ చేయబడతాయి. అది ఎవరికి పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించి నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం ఈ యొక్క సర్క్యులర్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి 2025-2026 సంవత్సరానికి సంబంధించి టోటల్గా 71,000 మందికి సంబంధించి విడో పెన్షన్ అనేది శాంక్షన్ అనేది చేసినట్లు, వీరందరికీ 4,000 రూపాయల పెన్షన్లు మంజూరు చేయాలని, వీరందరికీ సంబంధించి జూన్ 12వ తేదీన అంటే 2025 జూన్ 12వ తేదీన ఈ యొక్క పేమెంట్ అనేది వారికి అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే టోటల్గా మనకు 89,789 మందికి సంబంధించిన పెన్షన్ అనేది పంపిణీ చేయవలసి ఉండగా అందులో ఇంతమందికి మాత్రమే శాంక్షన్ అయితే చేయడం జరిగింది. అంటే అంతమంది మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడం జరిగింది. గడిచిన సంవత్సరం రోజులుగా ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉండి మరణించిన వారు ఉన్నారో వీరితో పాటుగా మిగిలిన మహిళలు ఎవరైతే ఉన్నారంటే వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో రిజిస్ట్రేషన్ అయితే చేయడం. ఇక్కడ చూడండి, జిల్లాల వారీగా ఎంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది అందజేశారంటే 71,380 మందికి సంబంధించిన పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. వీరందరికీ సంబంధించి జూన్ 12వ తేదీన అంటే జూన్ వీరందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది 2025 జూన్ 11వ తేదీ సాయంత్రానికి వీరందరికీ సంబంధించి అధికారులకైతే అందజేయడం జరుగుతుంది. జూన్ 12వ తేదీన మనకు ఈ యొక్క అమౌంట్ కనుక చూసుకున్నట్లయితే occasion of year formation government అంటే అధికారంలోకి వచ్చి సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి జూన్ 12వ తేదీన లాంచింగ్ అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి సంబంధిత అధికారులు మీకు దగ్గరలోనే ఏదైతే సచివాలయం ఉందో ఆ యొక్క సచివాలయాల వారీగా పెన్షన్ డబ్బులు అనేది జూన్ 12వ తేదీన మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కొంతమందికి మాత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆ రోజున డయాస్ మీద ఈ యొక్క పెన్షన్ డబ్బులు అయితే వారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఎవరైతే 71,380 మంది మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేవలం ఒక నెలకు సంబంధించి పెన్షన్ డబ్బులు మాత్రమే 4,000 రూపాయలు అయితే అందజేస్తారు. ఇప్పటివరకు గడిచిపోయిన అన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ మీకైతే అందజేయరు. అయితే ఒకవేళ ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే చనిపోయి ఉండి 2 లేదా 3 నెలల క్రితం కనుక చనిపోయినట్లయితే వారికి సంబంధించి ఒక నెల లేదా 2 నెలలకు సంబంధించిన పెన్షన్ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఇకపోతే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇది మాత్రమే మనకు జూన్ 12వ తేదీన అయితే అందజేస్తారు. అయితే మిగిలిన వారికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల అందజేసే పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరందరికీ సంబంధించి జూన్ 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు యథావిధిగా పెన్షన్ డబ్బులు మనకైతే అందజేస్తారు. అయితే మనకు గతంలోనే కొన్ని సర్క్యులర్లు అయితే అందజేయడం జరిగింది. మనకు పెన్షన్ల పంపిణీ 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు అందజేస్తారు కాబట్టి 1వ తేదీ కనుక పబ్లిక్ హాలిడే కనుక ఉన్నట్లయితే లేదా ఏదైనా సరే హాలిడే కనుక ఉన్నట్లయితే ఆ యొక్క పెన్షన్ డబ్బులు అనేది ఒక రోజు ముందుగానే లబ్ధిదారులకైతే అందజేస్తారు. అంటే మనకు జూన్ 1వ తేదీన ఆదివారం వచ్చింది కాబట్టి మనకు ఈ నెల 30 అంటే మే 31వ తేదీని ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అనేది మనకైతే అందజేస్తారు. అంటే ఒక రోజు ముందుగానే పెన్షన్ డబ్బులు మనకైతే అందజేస్తారు. లేదా మనకు మే 31వ తేదీన కానీ జూన్ 1వ తేదీ 2 రోజులు వరుసగా హాలిడే కనుక వచ్చినట్లయితే జూన్ 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ ఆ తర్వాత 3 రోజుల పెన్షన్ మనకైతే అందజేస్తారు. మనకు 1వ తేదీన ఆదివారం అనేది వచ్చింది కాబట్టి పెన్షన్ డబ్బులు అనేది గతంలో కూడా ఈ విధంగా అయితే అందజేశారు కాబట్టి మే 31వ తేదీన అలాగే మే 2వ తేదీన, మే 3వ తేదీన ఈ యొక్క పెన్షన్ డబ్బులు మనకైతే అందజేస్తారు. మే 31వ తేదీన ఎవరికైతే పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారో అటువంటి వారందరికీ మిగిలిపోయిన వారందరికీ సంబంధించి మే 2వ తేదీన అయితే పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయబడతాయి. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు చాలా మంది అడుగుతున్నది ఏమిటంటే 12వ తేదీన కొంతమందికి అందజేస్తారు, 1వ తేదీన కొంతమందికి అందజేస్తారు కదా, మేము ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. మిగిలిన వారందరికీ సంబంధించి అంటే మనకు ప్రతి నెల 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు ఏ విధంగా అయితే మీకు పెన్షన్ డబ్బులు అనేది అందజేస్తారో అదే విధంగా మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏదైతే 71,000 మందికి సంబంధించి కొత్తగా శాంక్షన్ చేసిన ఈ యొక్క పెన్షన్లు అనేది ఉన్నాయో వీరికి మాత్రం మనకు ఎప్పుడు అందజేస్తారంటే ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది ఈ యొక్క రిలీజ్ అనేది చేస్తారంటే జూన్ 11వ తేదీ సాయంత్రం ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది సంబంధిత అధికారులకైతే ఈ యొక్క అడ్జస్ట్మెంట్ అయితే చేయడం అంటే వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అంటే జూన్ 12వ తేదీ మనకు పెన్షన్ డబ్బులు ఇవ్వాలి కాబట్టి మనకు జూన్ 11వ తేదీన ఈ యొక్క పెన్షన్ డబ్బులందరికీ సంబంధించి సంబంధిత అధికారులకైతే అందజేస్తారు. 12వ తేదీ ఉదయం ఈ యొక్క పెన్షన్ అంటే 71,000 మందికి సంబంధించిన పేర్లు ఏవైతే ఉన్నాయో వీరందరికీ సంబంధించిన పేర్లు అనేది యాక్టివేషన్ అయితే చేపడతాయి. వీరందరికీ సంబంధించి ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి అనే దానికి సంబంధించి మీకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అధిక మొత్తంలో కనుక ఉన్నట్లయితే మీ యొక్క గ్రామ లేదా పంచాయతీ కార్యాలయాలు ఎక్కడైతే అంటే వార్డు సచివాలయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీకైతే అక్కడ సంబంధిత అధికారుల ద్వారా ఈ యొక్క పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. లేదా ఒకటి లేదా ఇద్దరు కనుక ఉన్నట్లయితే సంబంధిత సచివాలయం సిబ్బంది వచ్చి మీకు ఇంటి వద్దకే ఈ యొక్క 4,000 రూపాయల పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారు. ఇది పెన్షన్ల పంపిణీకి సంబంధించి. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్కి సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ యొక్క వితంతు పెన్షన్ అన్నిటికీ సంబంధించి మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది చేసి ఈ యొక్క 71,000 మందికి సంబంధించిన పెన్షన్ అయితే ముందుగా శాంక్షన్ చేయడం జరిగింది. మనకు వచ్చే నెలలో ఖచ్చితంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో 60 సంవత్సరాల పైబడిన వారు కావచ్చు, లేదా ఒంటరి మహిళలు కావచ్చు, లేదా ఇతర కారణాలతో ఏదైతే డిజేబిలిటీ పెన్షన్ ఉన్నాయో వీరితో పాటు 50 సంవత్సరాలకి పెన్షన్ అందజేస్తామని ముఖ్యమంత్రి గారు హామీ అనేది ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఎవరికి ఇవ్వాలి, ఒక కుటుంబంలో ఎంతమందికి పెన్షన్ అనేది ఇవ్వాలి అనే దానికి సంబంధించి మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే మనకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది మనకు 2 విడతలుగా మనకు ఈ నెలలో అయితే పంపిణీ చేస్తున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన 2 రకాల లింకులు మాత్రం మీరైతే మిస్ చేయొద్దు, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఫాస్ట్ అప్డేట్స్ అందులో మీకైతే వస్తూ ఉంటాయి.